భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా అనంతసాగరం మండల కేంద్రంలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి సిఐటియు మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ విగ్రహానికి జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కమిటీ సభ్యులు వేము పెంచలయ్య, సిఐటియు నాయకురాలు నాగమణి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా సిఐటియు అనంతసాగరం మండల కార్యదర్శి అన్వర్ బాషా మాట్లాడుతూ భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన ఈ దినాన్ని భారత గణతంత్ర దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుందన్నారు. ఈ గణతంత్ర దినోత్సవం యొక్క ఆవశ్యకతను చాలా మందికి తెలియకపోవడం దురదృష్టకరమన్నారు. ఈ రోజు అంబేద్కర్ గారికి నివాళులర్పించడం, అలానే రాజ్యాంగ పీఠికను చదవడం, జాతీయ జెండాను ఆవిష్కరించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు. భారత రాజ్యాంగం ప్రమాద స్థితిలో ఉందని, లౌకిక రాజ్యాంగాన్ని రద్దు చేయాలని ఆలోచనల్లో అనేక శక్తులు పనిచేస్తున్నాయని, ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడంలో ప్రతి దేశ పౌరుడు తన కర్తవ్యంగా, తన బాధ్యతగా స్వీకరించాలన్నారు. రాజ్యాంగ విలువలను తుంగలో తొక్కి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే ప్రభుత్వాలు కేంద్రంలో, రాష్ట్రంలో ఉన్నాయన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ లౌకికవాదానికి కట్టుబడి ఉండే వారికి మద్దతు ఇవ్వాలని, లౌకిక రాజ్యాంగాన్ని కాపాడుకునే పోరాటంలో దేశ ప్రజలు భాగస్వామ్యం కావాలన్నారు. ఈ అమూల్యమైన రాజ్యాంగం ఉండడం వల్ల దేశంలో కార్మిక వర్గానికి, పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు ఎంతో అండగా ఉందన్నారు. వారి హక్కులను సాధించుకోవడంలో సమ్మెలు చేయడం కూడా రాజ్యాంగం కల్పించిన హక్కు అన్నారు. దేశంలో కార్మిక, కర్షక, మేధావుల ఐక్యత వర్ధిల్లాలన్నారు. అనంతరం రాజ్యాంగ పీఠిక చదివి ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక నాయకులు గాడి సుధాకర్, సిఐటియు సభ్యులు నాగులూరు వెంకటేష్, జకరయ్య తదితరులు పాల్గొన్నారు.